కావలి పట్టణంలో క్రిస్మస్ వేడుకలను క్రైస్తవ సోదరులు ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఇంటిల్లిపాది చర్చీలకు చేరుకుని ప్రార్థనలు చేశారు. కావలి ఇంద్రానగర్లో అపోస్తులుల ఆశీర్వాద మందిరం, హలేము క్రైస్తవ ప్రార్థనా మందిరం, సదరన్ తెలుగు బాపిస్టు సంఘం మందిరం, బుడమగుంట రైల్వే గేట్ దగ్గర ప్రశాంతనగర్లో షారూను బాపిస్టు చర్చిలో, పట్టణంలోని చర్చ్ ఆఫ్ క్రీస్ట్ క్రీస్తు సంఘం మందిరంలో, కచ్చేరిమిట్ట సదరన్ తెలుగు బాపిస్టు సంఘం మందిరంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్లతో కలిసి కేక్ కట్ చేశారు. పాస్టర్ల బోధనలను విని ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాపులను రక్షించేందుకు ఆయన ఈ లోకానికి వచ్చారని తెలిపారు. ఎదుటివారి పట్ల ప్రేమ, కరుణ కలిగి ఉండాలని, ఇలా ఎన్నో జీవిత సత్యాలతో ఆయన బోధనలు ఎంతో ఆచరణీయమన్నారు. క్రీస్తు జనం కోసం ఎన్నో కష్టాలు పడి సిలువ వేయబడ్డాడన్నారు. ఆయన వెంట పలువురు టీడీపీ నాయకులు ఉన్నారు.
హెబ్రీ పత్రికలో చెప్పిన విధముగా మరణ రహస్యం నుంచి
ప్రభా ఎమ్మెల్యే అయ్య గారిని ప్రభా మీరు తీసుకొచ్చినందుకే స్తోత్రం. ప్రభా మేము ఎన్నో దినములుగా ప్రార్థన చేస్తూ అయ్యా మాకు మా యొక్క కావలి పట్టణానికి మంచి నాయకులు కావాలని భారం కలిగి ప్రార్థన చేస్తాము తండ్రి. మేము ఆశించినట్లుగానే ఒక మంచి నాయకులను మీరు మాకు ఇచ్చినందుకే స్తోత్రం. ప్రభా మా మాటకు నాయన ప్రభా గొప్ప గౌరవం చూపించి ప్రభా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని చూపక నాయన మా సంఘాన్ని ప్రేమించి మమ్మల్ని ప్రేమించి ప్రభా మా దగ్గరకు వచ్చి నాయన దినము.
ఆయన శరీరంతో పుట్టింది దేనికి అంటే ఆ మరణం నుంచి, ఆ భయంకరమైన మరణము, ఆ పాపం అనే మరణం నుంచి.
శివకారం రెడ్డి గారు సార్. ఓకే.
కత్తిరించవలసిందిగా చైర్మన్ గారిని మరియు కమిటీ వారిని కోరుకుంటున్నాను. కమిటీ వాళ్ళు రండి ముందుకి. అలాగే స్త్రీల సమాజం సెక్రటరీ గారు మరియు చైర్.
ఓకే.
వారి అడుగుజాడల్లో మనందరం కూడా నడుస్తూ, వారు మనందరి కోసం ఏ విధంగా అయితే జీవించి కష్టాల్ని పడి సిలువను ఎక్కారో మనందరం వారిని చూసి నేర్చుకుని వారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి ఒక్కరిని ఎదుటి వ్యక్తుల్ని ప్రేమిస్తూ మన మనసుని నిర్మలంగా ఉంచుకుంటూ, శరీరానికి జబ్బు రావచ్చు కానీ మనసుకి జబ్బు రాకూడదు. శరీర జబ్బును తగ్గించేదానికి డాక్టర్లు ఉన్నారు, మానసిక జబ్బును తగ్గించేదానికి యేసు యేసు ఉన్నాడు. మనసును మనం ఎప్పుడైతే ప్రక్షాళన చేసుకుంటామో, మనసును ఎప్పుడైతే మనం శుభ్రపరచుకుంటామో తప్పకుండా మనం ఒక ఉన్నతమైన విలువలతో ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ మనల్ని కాపు కాసే వ్యక్తిగా, కాపాడుకునే వ్యక్తిగా దేవుడు మనకి జన్మించేటప్పుడే దేవుడు ఆశీస్సులతోనే మనం జన్మించాం కాబట్టి ఆయన ఆశీస్సులు ఎప్పుడు మనకు ఉంటాయి. మనం నిద్రలో లేచిన నుంచి సాయంత్రం వరకు ఎదుటి వ్యక్తులను అభిమానిస్తూ, ఎదుటి వ్యక్తులను ప్రేమిస్తూ, ఎదుటి వ్యక్తుల మీద జయ దాలి చూపిస్తూ వారు కూడా మనలాగే బాగుండాలని కోరుకుంటూ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళ పక్కనే యేసు ఉంటాడనే విషయాన్ని కూడా మనందరం నమ్మాలి. అందుకనే ఎప్పుడు దేవుణ్ణి పరిశుద్ధాత్మగా మనం కొలిసే కొలుస్తుంటాం. అంటే మన ఆత్మ పరిశుద్ధంగా ఉంటే, శుభ్రంగా ఉంటే మన ఇంట్లోనే మన హృదయంలోనే దేవుడు ఉంటాడు. ఈ సందర్భంగా అందరికీ కూడా పాస్టర్ గారికి, తిరుపతి గారికి, మా డాక్టర్ చంద్రశేఖర్ గారికి, జగన్ గారికి, ఈ ప్రాంత వాసులందరికీ కూడా యేసుక్రీస్తు ఆశీస్సులు అందరికీ నిండుగా ఉండాలని, వారి ఆశీస్సుల్లో మనందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో అందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఒక అదృష్టం యేసుగా మిమ్మల్ని అందరినీ దర్శించే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు యేసు క్రీస్తుగా ప్రత్యేక ఆయన కూడా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.